ఒంగోలు మండలం కొప్పోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానమునకు నూతన ధర్మకర్తగా నియమింపబడిన వాడనై దేవుని నామమున ప్రమాణము చేయుచున్నాను. నాకు నియోగించబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మములను, ఉద్యోగ కార్యములను ధర్మకర్తగా నేను వ్యవహరించెడి దేవాదాయ ధర్మాదాయ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరింతును. నా ధర్మమును యుక్తముగాను విశ్వాసముతోనూ నిస్వార్థముతోనూ నా శక్తి కొలది న్యాయమునకు వివేకముతో నిర్వహించెదను. నేను నిర్వహించెడి ఉద్యోగ కార్యములందు అనురాగ ద్వేషాలకు నిగ్రహానుకూలములకు ఏమాత్రము తావీయనని ప్రమాణం చేయుచున్నాను. దేవాదాయ ధర్మాదాయములకు సంబంధించిన శాసనములను చట్టములను అనుసరించి నిబంధనలను శిరసావహింతును. ధర్మకర్తగా వ్యవహరించవలసిన నా ధర్మములకు తప్ప నేను నా అభిప్రాయమునకు అంగీకారముకును సమ్మతికిని నాకు అందించడి పత్రమందలి రహస్యమగు అంశములను స్వయముగా కానీ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలియజేయనని ప్రమాణపూర్వకముగా తెలుపు. తర్వాత శివాలయం. తీసేసి కవర్. సునీత గారిని, తీగల సత్యవతి గారిని, ఎడ్ల ఝాన్సీ రాణి గారిని, చదలవాడ రమేష్ బాబు ఎక్స్ అఫీషియో అర్చక స్వామిని. ఫస్ట్ మీ పేరు చదువు.
పది మంది. అవును.